హలో, హాయ్, నమస్తే. నా పేరు రాజు. My YouTube channel name as Kota Raju. So ఇప్పుడు మన- మన పాయింట్కి వస్తే మనం ఏం చెప్తున్నాం? బ్రహ్మ అనేటువంటి ఒక క్యారెక్టర్, ఆ మేల్ క్యారెక్టర్కు పిల్లలు పుట్టించే విధానం ఉండదు. అది ఎక్కడ చూసుకున్నా, వాళ్ళ పురాణాల్లో, భగవద్గీతలో, రామాయణంలో ఎక్కడ చూసుకున్నా ఒక ఫీమేల్ పర్సన్ అయితే మాత్రమే పిల్లలు కనే ఒక వరం ఉంది. కానీ ఈ బ్రాహ్మణ్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, human body of the main importance of head. ఈ తలలో నుంచి ఈ తల నుంచి బ్రాహ్మణ్స్, భుజాల నుంచి క్షత్రియులు, తొడలో నుంచి I don't know whatever, మరి పాదాల నుంచి శూద్రులు పుట్టారంట. అంటే వాళ్ళు వాళ్ళు చెప్తే మేము తెలుసుకున్నా, నాకు కూడా తెలియదు. సో దీని మీద నాకు ఒక డౌట్. ఆ డౌట్ ఏంటంటే, ఇప్పుడు ఫీమేల్ పర్సన్కే కదా మామూలుగా ఒక వరం, కనడం అనే ఒక వరం ఉంది. కానీ ఇక్కడ మాత్రము బ్రహ్మ అసలు మేల్ కదా, ఈయనకి ఏ విధంగా సాధ్యం? అది సాధ్యమా? ఓకే, వచ్చింది అనుకో. ఇప్పుడు ఫీమేల్కు, I mean వాళ్ళ బిడ్డల కన్నీకి ఒక ఇదేమంటారు, గర్భాశయం కావాలి. గర్భాశయం ఈయనకి ఎన్ని ఉన్నాయో? భుజాల్లో ఒకటి, I mean like ties, తొడల్లో, పాదాల్లో ఎన్ని ఉన్నాయా? <laughs> I don't believe it me. So what is your decision? Please comment it. Okay, bye.